ఓం గణేశాయ నమః. కార్తీక పురాణం మొదటి అధ్యాయం. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతున్న యాగానికి ద్రవ్యం కోసం వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనక మహారాజు వశిష్ఠ మహర్షిని చూసి చాలా సంతోషంతో ఆయనకు మర్యాదలు చేసి ఇలా అన్నాడు. మీకు యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా అభ్యంతరం లేకుండా ఇస్తాను. అలాగే నాకు ఉన్న ఒక సందేహాన్ని తీర్చండి మహర్షి అని వినమ్రతతో ఇలా అడిగాడు. సంవత్సరంలో కార్తీక మాసం అనేది చాలా పవిత్రమని, అత్యంత గొప్పదని అంటారు. దానికి ఉన్న మహత్యం ఏమిటి? ఈ మాసంలో చేయవలసిన వ్రతాచరణ ఏమిటి? దానిని ఆచరిస్తే వచ్చే పుణ్యం గురించి దయచేసి నాకు వివరించండి అంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి, జనక మహారాజా, పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నా కనుకనే నువ్వు ఈ కార్తీక మాసం కథ తెలుసుకోగలుగుతున్నావు. ఈ కథ వింటే చాలు అన్ని పాపాలు తొలగిపోయినట్టే అని కథ చెప్పడం మొదలు పెడతాడు. సూర్యుడు తులారాశిలో సంచరించే కాలమే కార్తీక మాసం. మంచి మనస్సుతో స్నానమాచరించి శివుడిని ధ్యానించి ఆయన స్తోత్రాలు, కథలు వినాలి. వీలైతే ఉపవాసం ఉండడం చాలా మంచిది. లేకపోతే భోజనం చేసిన తరువాత మళ్ళీ సాయంత్రం స్నానం చేసి శివాలయం లేదా విష్ణు ఆలయంకు వెళ్ళి దీపారాధన చేయాలి. మనకు తెలిసిన స్తోత్రాలను పఠించాలి. ఇలా కార్తీక మాసం నెల రోజులు చేస్తే కార్తీక మాసం వ్రతం పూర్తి అవుతుంది. మరి దీన్ని చేయడం వలన ఏమి లభిస్తుంది అంటే, ఈ జన్మలో జన్మ జన్మలో చేసిన పాపాలు కూడా కార్తీక వ్రతాన్ని మనస్ఫూర్తిగా చేయడం వలన నశిస్తాయి. వీలైతే అన్నదానం చేయడం అత్యంత శ్రేష్టమైనది. ఇలా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఉపదేశం చేశారు. కార్తీక పురాణం మొదటి అధ్యాయం సంపూర్ణం.
ఇది విన్న మీ అందరికీ ఆ shivakeshavula ఆశీర్వాదం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నిజంగా ఈ కంటెంట్ నచ్చితే please subscribe to my channel and thanks for watching.